హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మొత్తానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు తప్పేటట్లేదు. పోలీసులు కదిలిగప్పి తిరగటం, నోటీసులు ఇచ్చిన విచారణకు హాజరు కాకపోవటం, పైగా ఆ పనిలో ఉన్నా ఈ పనిలో ఉన్నా అని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం. అసలు పోలీసులు నోటీసులకు సమాధానం ఇవ్వాలి కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ఏంటి? ఈ మొత్తం పరిణామాల రీత్యా వైసీపీ నాయకుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు తప్పేటట్లేదా? ఆ వైసీపీ నాయకుల అరెస్టు లిస్టులో కాకాని గోవర్ధన్ రెడ్డి చేరిపోబోతున్నారా? వల్లభనేని వంశీకి తోడుగా కాకాని గోవర్ధన్ రెడ్డి వెళ్ళబోతున్నారా? ఈ చర్చ సోషల్ మీడియా చాలా పెద్ద ఎత్తున నడుస్తుంది. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకున్న ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra babu గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఏంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నాడా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమాలు, దౌర్జన్యాలు, అన్యాయాలు, భూదందాలు అన్నీ అందరూ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు వన్ బై వన్ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఒకరి తర్వాత ఒకరి మీద కేసులు పడతా ఉన్నాయి. సో వీటి వల్ల వీటి పర్యవసానం ఏంటంటే కొంతమంది ముందస్తు బెయిల్కి వెళ్తూ ఉన్నారు, కొంతమంది ఈ భయంతో హాస్పిటల్, కొంతమంది బాత్రూంలో పడి చెయ్యి విరక్కొట్టుకోవటం లాంటి
ఇవన్నీ నిజాలేనా?
అట్లా జరుగుతున్న సంఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. నిజమా కాదా అనేది పక్కన పెడదాం. అంటే ఈ విధమైన అంటే పరిస్థితులు వస్తూ ఉన్నాయి.
ఓకే.
రెండోది విదేశాలకు పారిపోవటం, నాలుగోది కనపడకుండా పోవటం. ఒకవేళ తప్పనిసరి అనివార్యమై ఇన్వెస్టిగేషన్కి హాజరైతే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇవి ఇవి ఇది ఇది ఫ్రేమ్ వర్క్ ఇక్కడ, అంటే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఇచ్చిన ఫ్రేమ్ వర్క్. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి విషయం ప్రస్తావన చేద్దాం. ఈయన వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే సర్వేపల్లి నెల్లూరు డిస్టిక్స్లో రుస్తుం మైన్స్లో అక్రమంగా రెండు వందల యాభై కోట్లు అక్రమ లబ్ధి పొందాడు మైన్ ద్వారా. వైను, శాండు ఇవేనే మాట్లాడట్లా, ఓన్లీ క్వార్జీ ఖనిజంలో రెండు వందల యాభై కోట్లు అక్రమ ఆర్జన అనేది వెలుగులోకి వచ్చింది, ప్రైమా ఫేసి టెక్నికల్ ఎవిడెన్స్తో సహా. దీనివల్ల అరవై ఒక్క వేల టన్నుల అక్రమ మైనింగ్ గవర్నమెంట్ భూముల్లో వితౌట్ పర్మిషన్ ఇక్కడి నుంచి తవ్వి చెన్నై, చెన్నై టు విదేశాలు. అంటే దీంట్లో ఈడీ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే నేను ఈ ప్రస్తావన తీసుకొచ్చా. దీనివల్ల A one two three seven వరకు కేసులు బుక్ అని ఈ గో కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ ఫోరు, ఇద్దరిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు, రిమాండ్లో ఉన్నారు. ఇద్ నలుగురు కనిపించకుండా పోయారు, ఇద్దరు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. సో ఇది స్టోరీలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పటివరకు మాట్లాడుతుంది మీడియాలో ఏంటంటే అరెస్టులు అంటే నాకు భయం లేదు ఒకటి, రెండోది అక్రమ కేసులు. అసలు ఎక్కడ అక్రమం? అరెస్ట్ భయం లేనప్పుడు ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళావు? ముందస్తు బెయిల్కి వెళ్తే కోర్టు తిరస్కరించింది.
ఇంకొకటి యాడింగ్ టు this, ఈ కేసులోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. ఎందుకంటే ఈ గిరిజన ప్రాంతాలకు చెందిన ఎస్సీ ఎస్టీ భూముల్లో కూడా పర్మిషన్ లేకుండా ఈయన అక్రమ మైనింగ్ చేశాడు అనేది కూడా ఆ అట్రాసిటీ కేసు కూడా నమోదైంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ ఇవ్వమని తేల్చి చెప్పారు. మూడో అంశం, భయం లేదని చెప్తూనే, అక్రమాలని చెప్తూనే, సహకరిస్తానని చెప్తూనే ఆర్జీవీ ఎట్లయితే నాటకం ఆడాడో ఆర్జీవీ అదే అటు కనిపించి కనిపించకుండా వస్తాను రాను అని చెప్పి ఈయన కూడా హైదరాబాద్లో ఉన్నానంటాడు, ఎక్కడికి వెళ్ళలేదంటాడు, నెక్స్ట్ డే హైదరాబాద్ వెళ్తే ఉండడు.
ఎస్, ఆర్జీవీ ఎపిసోడ్ రిపీట్ అవుతుంది.
రిపీట్ అవుతుందని నా ఉద్దేశం. అంటే సీన్ చూస్తూ ఉంటే సో ఉన్నానంటాడు, ఫెస్టివల్లో ఉన్నానంటాడు, నెక్స్ట్ డే ఇంటికి వెళ్తే ఉండడు. సరే, రెండు సార్లు నోటీస్ ఇచ్చాడు, రెండు సార్లు అటెండ్ అవ్వలేదు. మూడోసారి రేపు అటెండ్ అవుతాను థర్స్డే అని చెప్పాడు, రేపు కూడా అటెండ్ అవ్వకపోతే ఇప్పుడు మూడోసారి నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇంకా చెప్పాలంటే టెక్నికల్ పోలీస్ భాషలో చెప్పాలంటే ఈయన పరారీలో ఉన్నాడు, అబ్స్కాండింగ్, పరారీలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి.
అబ్స్కాండ్
పరారీ అవ్వాల్సిన అవసరం ఏంటి? ముందస్తు బెయిల్ వెళ్ళాల్సిన అవసరం ఏంటి? ముందస్తు బెయిల్ తిరస్కరించినప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్కి నువ్వు ఎందుకు సహకరించట్లేదు? నీ భయం ఏంటి అసలు? ఎందుకు భయం?
అంటే తప్పు చేశాను ఒప్పుకున్నాడా?
అంతే కదా. తప్పు చేసుకుని ఒప్పుకోకపోతే ఇదంతా కథ ఎందుకు నడుస్తుంది? ఒకటి. రెండో ఎగ్జాంపుల్ నేను చెప్తా. లిక్కర్ స్కామ్ పెద్ద స్కాము, అందులో మిథున్ రెడ్డి గారి పేరు వచ్చింది, పేరు మాత్రమే బయటకు వచ్చింది, పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వలా, వెంటనే ముందస్తు బెయిల్కి వెళ్ళిపోయారు. అంటే అది ఏం మెసేజ్ ఇస్తున్నావు సమాజానికి మనం?
ముందస్తు పేరు రాదని తండ్రి కూడా కాలేజీ కింద పడిపోయాడు.
ఎందుకు ఎందుకు ఇట్లా? విడదల రజనీ ఉంది. ఇప్పుడు పసుమర్రు గ్రామంలో ఆయన నియోజకవర్గంలో, చిలకలూరుపేట నియోజకవర్గంలో జగనన్న కాలనీల కోసం ఎకరం పదిహేను లక్షల చొప్పున పేమెంట్ ఇచ్చి తీసుకొని గవర్నమెంట్ నుంచి ఎకరానికి అరవై ఐదు లక్షలు తీసుకున్నారు. One point one six crores Vidadala Rajini లబ్ధి పొందింది,
అంటే పదిహేను లక్షలు రైతు నుంచి కొనుగోలు చేసింది, అరవై తొమ్మిది లక్షలు గవర్నమెంట్కి అమ్ముకుంది.
అమ్ముకుంది. సో ఆ అమౌంట్ ఈమె తీసుకుంది. తీసుకున్న విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓడిపోయి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రైతులంతా కలిసి పెద్ద ఉద్యమం చేశారు. ఆయన దగ్గర ఏం చేయాలో అర్థం కాక one point one six crores ఆ రైతులకి పేమెంట్ ఇచ్చేసింది బ్యాక్. అంటే అక్రమం చేసింది యాక్సెప్ట్ చేసినట్టే కదా. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఇట్లా వీళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, మాట్లాడేది ఒకటి. ఎందుకు ఈ విధమైన ధోరణి అవలంబిస్తున్నారు? రెండోది, వాళ్ళ అధినాయకుడు ఎవరైతే ఉన్నారో ఈ శ్రేణులకు ఆయన ఇచ్చే సందేశం ఏంటంటే, జైలుకి భయపడొద్దు, కేసులకు భయపడొద్దు, నన్ను చూసి మీరు ఇన్స్పైర్ అవ్వండి అంటున్నాడు. ఇదా పార్టీ నాయకుడు శ్రేణులకి ఇవ్వాల్సిన భరోసా? ఇదా? నిన్ను చూసి జైలుకి వెళ్ళడం నేర్చుకోవాలా? సిగ్గు ఉండాలా మాట్లాడటానికి? జైలుకి వెళ్ళటం నిన్ను చూసి నేర్చుకోమని చెప్తున్నావా? ఇదే నువ్వు ఇచ్చే సమాజానికి మెసేజ్? ఇదే నువ్వు పార్టీ శ్రేణులకు ఇచ్చే మెసేజ్?
మరి అట్లాంటప్పుడు ఈ ఈ కేసులకు భయపడి ఎందుకు వీళ్ళు ఈ నాటకాలు ఆడుతున్నారు?
సార్ ఇంకోటి కదా, అదే వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఏ కేసులో కూడా అరెస్ట్ చేస్తున్నారో తెలియకుండా ఎత్తేసి లోపలేసి తర్వాత కేసు చెప్పేది. వీళ్ళెందుకు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ అని తర్వాత వాళ్ళు దొరక్క వాళ్ళు పారిపోయి వాళ్ళు పట్టుకోవడం తిప్పలు పడి కథంతా ఎందుకు అనేది.
ఏ వ్యక్తికైనా, ఏ పార్టీకైనా, ఏ సంస్థకైనా ఒక కల్చర్ ఉంటుంది, ఒక సంస్కృతి ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి, కల్చరు, సాంప్రదాయం డిఎన్ఏలో ఉంది ఏంటంటే అక్రమాలు, అవినీతి, అధికార దుర్వినియోగం. అంటే అక్రమం అంటే ఏంటంటే రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేయటం, దాన్ని అక్రమం అంటారు. సక్రమం అంటే ఏంటంటే పోసాని కృష్ణమురళి మీద జరిగిన కేసుకి ఇంటికి వచ్చి నోటీస్ ఇచ్చి పద్ధతి ప్రకారం తీసుకెళ్లి ఇరవై నాలుగు గంటల్లో జడ్జి ముందు ప్రవేశపెట్టి తర్వాత కస్టడీ పిటిషన్ వేసి కస్టడీలోకి తీసుకోవటాన్ని సక్రమం అంటారు. ఇందులో వీళ్ళు అక్రమం అని గగ్గోలు పెడుతుంటే ఏది అక్రమమో ఏది సక్రమమో అందరికీ అన్నీ తెలుసు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? ఈ కేసుల పరంపర, ఈ బెయిలు ముందస్తు బెయిలు పరంపర, లేకపోతే వీళ్ళందరినీ చూడటానికి జగనన్నయ్య జైలు బాట పరంపర, ఇవన్నీ చూస్తూ ఉంటే కొంతమంది హాస్పిటల్స్ పరంపర, ఇవన్నీ జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇంకా చాలామంది వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అది లిస్టులో పెద్దిరెడ్డి కావచ్చు, సకల శాఖ మంత్రి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, చాలామంది పెద్ద లిస్ట్ ఉంది. వన్ బై వన్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అందరికీ ఇదే టోకెన్ నంబరు, ఇదే బెయిలు, జైలు, పరారు లేదా హాస్పిటల్. ఈ పరంపర కొనసాగుతూ ఉంటే ప్రజలు క్లియర్గా అర్థమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వామ్మో ఇన్ని అక్రమాలా అని ఆశ్చర్యపోయేటట్టుగా వెలుగులోకి వస్తున్న సంఘటన మనం చూస్తూ ఉన్నాం. ఇది ఆ పార్టీ కల్చర్గా మనం భావించవచ్చు.
సరే, ఈ అరెస్టులు కొనసాగే అవకాశమే కనపడుతుంది వరుసగా.
వరుసగా ఇది సిరీస్, ఇది ఇది అన్స్టాపబుల్. ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏమంటే, ఈ సిచ్యువేషన్ ఇట్లా ఉన్నప్పుడు ప్రభుత్వ యంత్రాంగం ఎగ్జిస్టింగ్ రొటీన్ రెగ్యులర్ డ్యూటీస్తో పాటుగా ఇవన్నీ వెలుగు తీసి విచారణ తేల్చి కేసులు పెట్టి వెలుగులోకి తీసుకురావడానికి ఒక ప్రత్యేకమైన యంత్రాంగం ఉండవలసిన అవసరం ఏర్పడింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో.
ఎందుకంటే వీరిని విచారించడానికి పోలీసులు నిమగ్నం అయితే లోకల్ శాంతి భద్రతలు ఇవన్నీ
నేను అదే అంటున్నా, దీనికి ప్రత్యేకమైన వ్యవస్థ, ఒక సిస్టమ్, కోర్టులు, ఒక సిబ్బంది ఏర్పాటు చేయవలసిన అనివార్య పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడింది. ఇది మంచిగా చెడో మనకు అర్థం కాదు, కానీ ఈ రెగ్యులర్ రొటీన్తో ఇవన్నీ బయటికి తీయటం కూడా కొద్ది కష్టసాధ్యం అవుతుంది.
కూటమి ప్రభుత్వానికి వచ్చిన పెద్ద కష్టమేమో.
ఎందుకంటే ఒక పక్కన డెవలప్మెంట్, ఒక పక్కన వెల్ఫేర్ స్కీమ్స్, ఒక పక్కన అక్రమాలు వెలుగులోకి తీయటం, ఇన్ని ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్ మనం,
వ్యవస్థ ఎప్పుడు పరిమితంగానే ఉంటుంది కదా సార్. ఈ పనులు చేస్తూ ఒక వైసీపీ అంటే ఈ పనులు లేవు కాబట్టి ఆ పని చేశారు.
ఇది మొదటిసారి ఉద్భవించిన విచిత్రమైన వికృతమైన పరిస్థితి. ఇన్ని కేసులు వస్తాయని, ఇన్ని అక్రమాలు ఉంటాయని, లెక్కకు మించిన అవినీతి జరుగుతుందని, ఇరవై లక్షల కోట్ల ఐదు సంవత్సరాల అవినీతి సంపాదన గవర్నమెంట్కి నష్టం జరిగిందని ఎవరు ఊహించని సంఘటన. ఇవన్నీ వెలుగులోకి వచ్చిన తర్వాత ఎంతమంది జైలుకి వెళ్తారు? ఈ అరెస్ట్ అవుతున్నవాళ్ళు, అవబోతున్నవాళ్ళు అప్రూవర్గా మారితే అసలు పెద్ద తలకాయ ఎవరు బయటకు వస్తారు?
ఏదైతే పోసాని కృష్ణమురళి స్క్రిప్ట్ ఇచ్చింది ఫలానా మనిషి అని చెప్పాడో, రేపు రఘురామకృష్ణరాజు కేసులో డాక్టర్ ప్రభావతి కూడా ఇప్పుడు దొరకకుండా తప్పించుకొని నాటకం ఆడుతూ ఉంది. ఇప్పుడు ఆమె దొరికితే ఇది టార్చర్ వల్ల క- తగిలిన దెబ్బలు కాదు కాలికి సోరియాసిస్ అన్న తప్పుడు రిపోర్ట్ ఎవరు ఇప్పించారు, ఇవన్నీ వన్ బై వన్ వెలుగులోకి వస్తే అసలు విషయం ఏంటంటే అన్నిట్లో ఒక కామన్ పాయింట్ ఏంటంటే ఇది దీన్ని ఎవరు సృష్టికర్త ఎవరు, సూత్రధారి ఎవరు వెలుగులోకి వస్తే అసలు పెద్ద తలకాయలు ముందుకు వస్తాయి, వెలుగులోకి వస్తాయి. అది ఎప్పుడు జరుగుతుందో అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తూ ఉన్న విషయం.
Thank you sir.
Thank you.